ప్రస్తుతం గంటావూరులోని శనేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఉన్నాము. ఈ ధ్యానము రోజుకు ఎన్ని గంటలు చేయాలి, ఎలా చేయాలి, ఈ ధ్యానం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటి అంశాల గురించి పూర్తి కూలంకుషంగా ఇక్కడ స్థానికంగా 15 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నటువంటి సీనియర్ పిరమిడ్ మాస్టర్ బాలాజీ మాస్టర్ని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ధ్యానం చేయడానికి వచ్చారనమాట. కంటిన్యూగా మార్నింగ్ ఉదయం 6 నుంచి 8 గంటల వరకు చేసేవాళ్ళు. మరి ఆ మేడము నాతో మాట్లాడారు, సార్ నేను ఇట్లా సిఎంసి హాస్పిటల్కి వెళ్తూ ఉన్నాను, ఎందుకంటే నాకు ఎప్పుడు హెడేక్ వచ్చేది రోజు, సుమారుగా ఇప్పుడు 6 నెలలుగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, మాత్ర వేసుకుంటే తప్ప నాకు తగ్గేది కాదు, ప్రతిరోజు మాత్ర వేసుకోవాల్సిందే. మరి ఇక్కడ నేను ధ్యానం చేయడానికి ఎవరో చెప్పారు, పిరమిడ్లో ధ్యానం చేస్తే మీ జబ్బు నయమవుతుంది అని చెప్పారు, అందుకని నేను వచ్చాను. ఇక్కడ ఈ వారం రోజులుగా ధ్యానం చేస్తూ ఉన్నాను, ధ్యానం చేస్తే నాకు ఒక అనుభవం కలిగింది అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. ఏం మేడం అని అడిగాను నేను. ఏమైందంటే ధ్యానం చేస్తుంటే నాకు ఏం కలిగిందంటే ఒక 6-7 రోజులకి ఏదో ఒక శక్తి పాతంలాగా నాలోకి రావడం జరిగింది. నా తల బ్రహ్మరంధ్రం గుండా అంటే ఉచ్చు దగ్గర నుంచి ఇలా రావడం జరిగింది. ఎవరో తల దగ్గర అలా చేయి పెట్టి రుద్దినట్టుగా అనిపించింది. నేను భయమేసి తీసేశాను, చూస్తే ఎవ్వరు లేరు. అంటే ఆ మరుసటి రోజు నుంచి నాకు ఆ తలనొప్పి పూర్తిగా తగ్గిపోయింది సార్, మాత్ర కూడా నేను వాడడం లేదు అని చెప్పింది. నాకు చాలా సంతోషం వేసింది. అంటే ఏం జరిగిందంటే పిరమిడ్లో ఆ ధ్యానం చేయడం వల్ల ఆ శక్తిపాతము ఏం చేసింది, ఆ ప్రాణశక్తి అంటాం, కాస్మిక్ ఎనర్జీ అంటాం, ఆ ఎనర్జీ ఏం చేసింది, అక్కడ ఆ రోగాన్ని శుభ్రం చేసింది. ఆమెకి ఇప్పుడు ఆమె ఎంతో హ్యాపీగా ఉంది. ఆమె చక్కగా చెప్పింది, సార్ నాకు ఈరోజు తలనొప్పి లేదు, మాత్ర మానేశాను నేను అని.
అంటే ఈ పిరమిడ్లో ధ్యానం చేయడం వల్ల ఎలాంటి రోగాలైనా త్వరగా నయం చేసుకోవచ్చు. ఎంతోమంది చిన్న తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు ఎన్నో జబ్బులు నయం చేసుకున్నారు. మరి ఈ ధ్యానం చేయడం వల్ల మనం ఇంతకుముందే అనుకున్నాం, శ్వాసనే గమనిస్తూ ఉంటే ఏమవుతుందంటే మనం బ్రహ్మరంధ్రం మనలోకి ప్రవేశించి మన లోపల 72,000 నాడులు ఉంటాయి. ఈ నాడులంతా కూడా శుభ్రపడతాయి. ఎప్పుడైతే ఈ ప్రాణశక్తి మన బ్రహ్మరంధ్రం గుండా అంటే మన ఉచ్చు ద్వారా మనలోకి ప్రవేశించి మన 72,000 నాడుల్ని ఆ ప్రాణశక్తి శుభ్రం చేస్తుంది. ఆ శుభ్రం చేసేటప్పుడు ఏమవుతుందంటే నొప్పులు వస్తాయి. ఎక్కడెక్కడైతే మనకి ప్రాబ్లం ఉందో అక్కడ నొప్పులు వస్తాయి. ఆ నొప్పులు అంటే ఎప్పుడు వస్తాయి ఆ నొప్పులు అంటే ధ్యానం చేసేటప్పుడు మనకున్న పాత నొప్పులు కావచ్చు, లేదా ఏవైనా నొప్పులు అయి ఉండొచ్చు, రోగం అయి ఉండొచ్చు, ఏదైనా కానీ. మరి ధ్యానం చేయడం వల్ల ధ్యానంలో ఆ శక్తి ఏం చేస్తుంది, మనకి భుజం ఉందనుకోండి, భుజం దగ్గర ఎప్పుడో పాత నొప్పి ఉంది, చాలా భరించరానిగా ఉంది. ధ్యానం చేసినప్పుడు భరించరాని నొప్పి వస్తుంది, మనం వేసేయకూడదు దాన్ని. అంటే చూడండి, ఒక పాత్ర ఉంది, బాగా మసి పట్టిపోయింది, మరి రోజు కాంచడం వల్ల బాగా మసిక పట్టిపోయింది. మరి దాన్ని ఒకరోజు క్లీన్ చేస్తే సరిపోతుందంటే కాదు, దాన్ని బాగా రుద్ది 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 కొన్ని రోజులకి అది కొంచెము ఆ మసి అంతా పోతుంది. అలాగా మన శరీరంలో ఎప్పటి నుంచో జబ్బులు ఉన్నాయి, ఒక రోజులో బాగా అయిపోతుందంటే కాదు. రోజు ధ్యానం చేయడం వల్ల ఆ ప్రాణశక్తి మన లోపలికి ప్రవేశించి మనలో ఎక్కడెక్కడైతే జబ్బులు ఉన్నాయో అది పూర్తిగా శుభ్రం చేయబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల మొట్టమొదట మనకు కలిగేది సంపూర్ణ అయితే మంచి జ్ఞాపక శక్తి వస్తుంది. చిన్నపిల్లల నుంచే ధ్యానం చేయాలి. మరి ఎంతోమంది ఈ ధ్యానం చేసి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా, శక్తివంతులుగా తయారయ్యారు ధ్యానం వల్ల జ్ఞానం. మరి ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి పిరమిడ్ నేర్పించాం, ధ్యాన ప్రచారం చేస్తాం, అందరికీ పాంప్లెట్ ఇవ్వడం, మీరు ధ్యానం చేయండి అని చెప్పేసి. సో ఇలా చేయడం జరిగింది. అంటే ఒక 200-300 గ్రామాల్లో కూడా ఇంతకుముందు నేను ఒక గ్రామం పోయేసి పాంప్లెట్ ఇవ్వాలంటే సిగ్గుపడేవాడిని, ఏమన్నా అనుకుంటారేమో అని. కానీ ఇప్పుడు ఏం లేదు, సత్యం చెప్పేటప్పుడు భయం ఎందుకు? మరి ఈ ధైర్యం నాకు ఎలా వచ్చిందంటే కేవలం ఈ ధ్యానం ద్వారా నాకు అంత ధైర్యం వచ్చింది. మరి ఇన్ని గ్రామాల్లో ప్రచారం చేయడం అంటే మరి మనం నేర్చుకున్న ఈ ధ్యానాన్ని అందరికి చెప్పాలనే ఉద్దేశంతో నాతో పాటు ఈ యొక్క 6-7 మంది వస్తారు. సో అందరూ కూడా మేము కలిసి ఆ ధ్యాన ప్రచారాన్ని చక్కగా చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధ్యానం అందాలి, వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ధైర్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. మరి ఆరోగ్యమైన భారతదేశం కావాలి. మరి ఆరోగ్యమైనటువంటి దేశం ఉండాలంటే ఈ ధ్యానం అనేది అందరికీ అందాలి. భగవద్గీత ప్రతి ఒక్కరు చదవాలని నేను విన్నవించుకుంటున్నాను. నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మరి మరి నాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి local18 channel వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను. Thank you. సర్వేజన సుఖినో భవంతు.